బాపట్ల జిల్లాలోని కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె మండలాల పరిధిలో 22కు పైగా లంక గ్రామాలు ఉన్నాయి. కృష్ణానది పాయల మధ్యలో గ్రామాలతో పాటు పంట పొలాలు ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ప్రధానంగా అరటి, బొప్పాయి పండ్ల తోటలతో పాటు కంద, పసుపు, కూరగాయలు ఎక్కువగా పండిస్తుంటారు. ప్రకాశం బ్యారేజీకి 5 లక్షల క్యూసెక్కులు దాటిందంటే లంక గ్రామాల్లో వణుకు మొదలవుతుంది. గ్రామాలు మెరకలో ఉన్నప్పటికీ వరద నీరు పంట పొలాల్ని ముంచెత్తుతోంది. ఆ ఉధృతి అలానే కొనసాగితే 4-5 రోజుల వరకు పొలాలు నీటిలోనే ఉండి పంటలు కుళ్లి పాడైపోతాయి. గతేడాది రికార్డు స్థాయిలో వచ్చిన వరదకు లంక భూములు కోతకు గురయ్యాయి. నదీ ప్రవాహం వేగంగా ఉండే ప్రాంతాల్లో తీగవలలు, రాళ్లతో గ్రాయిన్స్ నిర్మిస్తే కోత నుంచి పంట భూముల్ని కాపాడొచ్చని రైతులు చెప్తున్నారు.
వాళ్ళందరూ శ్రీశైలము, నాగార్జున సాగర, ఆలమట్టి డ్యామ్ వాళ్ళు అందరూ మానెత్తునే పోతున్నారు. మేము ఆపటానికి లేదుగా మాకు. వాళ్ళందరూ ఆపుకుంటున్నారు. వాళ్ళ పేడ మీద కొత్త తోసేస్తున్నారు మా మీదకి. మేము మునిగిపోయాం. ఎవరైనా సరే వచ్చి మా మర్ర ఆలోచించుకుంటే సరే ఉంది, లేదంటే ఇక మేము చేయగలిగింది ఏది, మేము కూడా ఎట్టో పడిపోవటమే. మా ఊరు మేము అందరూ ఎట్టో పడిపోతాం.
మాది ఒకటి ఎకరం మొన్న రండి భాగం, ఇవాళ సగం కూడా లేదు. సగం అంటే 70 80 సెంట్లు పోయింది ఎకరం. నీళ్ళ కలిసిపోయింది, ఎట్ట పడిపోతుందండి. అది ఒకళ్ళ చేతిలో అయ్యేది గవర్నమెంట్ చేయాల్సి చేతి.
బాగా ఇసురుగా వచ్చి ఇరిగిపోతుంది. తగ్గేటప్పుడు బాగా ఇరుగుద్దండి, వచ్చేటప్పుడు ఏమో తక్కువ, వెళ్ళేటప్పుడు బాగా ఇరిగిపోద్ది. నానినప్పుడు బెల్లు డోమును పడిపోద్ది. దిమ్మలు పడితే మట్టుకే ఆగుద్ది, లేకపోతే రైతు నష్టపోడు.
తాతలు, తండ్రుల నుంచి వచ్చిన పొలాలు ఇప్పటికే 50% మేర కోతకు గురయ్యాయని, పొలం విస్తీర్ణం తగ్గడంతో దిగుబడులు తగ్గి ఆదాయం కోల్పోతున్నామని రైతులు వాపోతున్నారు. పొలాలు కోతకు గురయ్యే ప్రాంతాల్లో రివిట్మెంట్లు నిర్మిస్తే సమస్యను పరిష్కరించొచ్చని చెప్తున్నారు. కానీ గత 3 దశాబ్దాలుగా ఈ ప్రతిపాదన కేవలం మాటలకే పరిమితమైందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ వరదకి దగ్గర దగ్గర ఎకరం 20 సెంట్లు నేల సముద్రం ఏట్లో మునిగిపోయింది సార్ ఇదంతాను. ఇప్పుడు మిగిలిన దెబ్బ మాత్రం మిగిలిందండి. అది కూడా బాగా ఇసుక మేటలు వేసింది సార్ చేనంతాను. ఒక ఎకరం మళ్ళీ మీద కూడా ఇసుక మేటలు వేసింది సార్, బుసకంతా వేసింది.
మాది ఎకరం 30 సెంట్లు పొలం, ఇవాళ 35 సెంట్లు మిగిలింది. నా 50 సంవత్సరాలు అది ఏట ఇరిగిపోతాను ఉంది 50 సంవత్సరాల నుంచి. అది ఏం చేసేది అర్థం కాలేదు. అది అయిపోతే మాకు పని ఖాళీ పోయినా ఇప్పుడే వరద వస్తే ఇరుగుతుంది. తర్వాత ఏమో నీళ్ళు పోయినాకేమో ఉప్పు నీళ్ళు వస్తాయి. ఉప్పు నీళ్ళు వచ్చి పండి పండక సౌడేసిపోతాం. చెక్కుడం కానీ దిమ్మలు ఎత్తే అగుద్దండి. ఏదో వేస్తామన్నారు, నీళ్ళు వేస్తున్నారు, ఇంకేముంది వేస్తామని చూశారు. ఫోటోలు అవి తీసుకెళ్ళారు ఎట్టకి వరద దాకని కానీ ఇంకేముంది ఆర్డర్ పడిన నీళ్ళు దాకని నీళ్ళలో కుదరదన్నారు, మళ్ళీ వెళ్ళారు.
ఇటీవల వరదలకు లంక గ్రామాల్లోని పొలాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. పొలాల కోతను నివారించే చర్యలు చేపట్టకపోతే భూములన్నీ నదిలో కలిసి కనుమరుగయ్యే ప్రమాదముందని రైతులు వాపోతున్నారు. కోతకు అడ్డుకట్ట వేసి తరాలుగా వచ్చిన భూముల్ని కాపాడాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. మరోవైపు నదీ కోత నివారణకు రక్షణ చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వానికి నివేదికలు పంపామని, అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తామని అధికారులు చెప్తున్నారు.
తిప్పలకట్ట దగ్గరేనండి మెయిన్. ఒకచోటే 2 పాయింట్స్ ఉన్నాయి. ఎందుకంటే కోతకు గురవడం వల్ల పొలాలన్నీ కూడా మునిగిపోతున్నాయి అన్నమాట. సో ఆ 2 ప్లేసులు చేయడం చేయడానికి ప్రపోజల్స్ పంపించాము. తర్వాత మనకి తిప్పలకట్ట దగ్గర ఒకటి గ్రాయిన్స్ ఎస్టిమేట్ కూడా వేసి పంపించేసాం. అది కూడా గవర్నమెంట్ దగ్గర ఉంది. దాన్ని కూడా అనుమతులు రాగానే అది కూడా చేసేస్తాం. డైరెక్ట్గా హిట్ చేయడం వల్ల ఈ పొలాల దగ్గర అన్ని కోతకు గురవుతూ ఉంటాయి. అలా కాకోకుండా ఈ గ్రాయిన్స్ అడ్డుగా వేయడం వల్ల ఏమైందంటే ఆ ప్రెషర్ తగ్గుతుంది అనమాట. సో ప్రొటెక్షన్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే కోతకు గురి అవ్వకుండా కాపాడతాయి.
ఒక 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే దీనికి సంబంధించినటువంటి రివిట్మెంట్ పనులు ఈ లంక గ్రామాల పరిధిలో చేపట్టవచ్చు. కానీ అది కూడా చేయకుండా యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, నిర్లక్ష్యంగా ఉండడం వల్లే తమకు ఏటా ఈ భూమిని కోల్పోవాల్సి వస్తుందని చెప్పేసి రైతులు ఆవేదనగా చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ లంక గ్రామాల పరిధిలో నదీ కోతకు గురి కాకుండా పొలాలు రివిట్మెంట్ నిర్మాణాన్ని చేపట్టాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.